సూర్యపేట జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. అంగవైకల్యం ఉన్న ఓ మానసిక వికలాంగురాలైన యువతిపై ఐదుగురు వ్యక్తులు గత మూడు నెలలుగా అత్యాచారానికి పాల్పడి గర్భవతిని చేశారు. ఇటీవల ఆ యువతి అనారోగ్యానికి గురవడంతో ఆసుపత్రికి చూపించిన తల్లికి యువతి గర్భం దాల్చిందని తెలవడంతో పోలీసులకు ఫిర్యాదు చేసింది. సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ మండలం బొప్పారం గ్రామానికి చెందిన చక్కల వెంకన్న మదనమ్మలకు ఇరవై ఏళ్ల స్వాతి అనే కూతురు ఉంది. మానసిక వికలాంగురాలు, పుట్టుకతోనే మూగ, రెండు చేతుల్లో ఒక చేయి పనిచేయదు. ఇంటి పెద్ద అయిన స్వాతి తండ్రి మందుకు బానిస కావడంతో ఇంటి బాధ్యతను తల్లి మదనమ్మ చూస్తుంది. ఇంటిని పోషించే క్రమంలో మదనమ్మ ప్రతిరోజు కూలికి వెళ్తుంది. కూలికి వెళ్లే సమయంలో తన కూతురు స్వాతిని ఇంటి దగ్గరే వదిలి వెళ్లేది. ఇంట్లో ఒంటరిగా అమాయకంగా ఉంటున్న స్వాతిపై ఇంటి పక్కన ఉన్న అశోక్ కన్నుపడింది. తన స్నేహితులైన మరో నలుగురు వ్యక్తులతో కలిసి స్వాతిని బెదిరించి లొంగదీసుకొని వంతులుగా గత మూడు నెలల నుండి అత్యాచారానికి పాల్పడుతున్నారు. విషయాన్ని బయటకు చెబితే చంపుతామని బెదిరించడంతో స్వాతి ఎవరికీ విషయం తెలపకపోవడంతో ఘటన బయటకు రాలేదు. గత మూడు నెలలుగా ఇంట్లో ఎవరూ లేని సమయాన్ని చూసి స్వాతి ఇంట్లో ఇంకా గ్రామంలోని పలుచోట్ల అశోక్, అతని స్నేహితులైన జనార్దన్, నవీన్, సతీష్, మహేష్లు సామూహికంగా స్వాతిపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డారు. ఇటీవల స్వాతి అనారోగ్యానికి గురి కావడం, నెలసరి రాకపోవడంతో తల్లి స్వాతిని సూర్యాపేటలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చూపించగా గర్భం దాల్చినట్లు తేలింది. దీంతో ఇంటికి తీసుకువచ్చి స్వాతిని నిలదీయడంతో తన సైగల ద్వారా ఇంటి పక్కనే ఉన్న అశోక్ ఇంటిని చూపించడంతో ఆరా తీసి మొత్తం ఐదుగురు వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. తల్లి ఫిర్యాదు అందుకున్న సూర్యాపేట పోలీసులు కేసు నమోదు చేసి సూర్యాపేట డీఎస్పీ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. ప్రస్తుతం నిందితులు ఐదుగురు పరారీలో ఉన్నారని, త్వరలోనే వారిని అరెస్టు చేస్తామని పోలీసులు తెలిపారు.
జ్వరం వస్తుంటే తీసుకెళ్ళిన, తీసుకెళ్తే ఇట్లా ఈ గర్భిణి అని చెప్పిర్రు. పని చేయదు అవిటిదని ఇట్లా ఉంచిపోతే ఇట్లా చేసిర్రు సారు. గర్భిణి ఐదుగురు చేసిర్రు. ఐదుగురు చేస్తే సూచించింది. సూచిస్తే పోయి సూ సూ మాటలు రాకుండా చూపెడితే చూసి వచ్చినాం.
ఇచ్చాను.
చూసి వచ్చి పోలీసు కంప్లైంట్ ఇచ్చినాం.
సో నేను అమ్మాయి వాళ్ళ అన్నని. మా అమ్మ మా నాన్న కూలి పని చేసుకొని పోతారు. మా నాన్న తాగుతాడు. మా చెల్లి హ్యాండిక్యాప్డ్, పుట్టుకతోటే మాటలు రావు, అవుటి చెయ్యి ఏం చేయి సొల్లు కారుతుంది అని పనికి తీసుకుపోయినా చేత కాదని ఇంటి దగ్గర ఉంచిపోతుంది. మా అమ్మ పని మా అమ్మ చేసుకుంటుంది. అయినా అమ్మాయిని ఎవరు పట్టించుకుంటారు అని మేము కూడా ఏమనుకోలేదు. అయితే ఇంటి దగ్గర ఉంటే ఇట్లా గ్యాంగులు అవి చేరి మా ఇంటి పక్కన ఆటో వాళ్ళు తోలుకుంటా అందరు వచ్చి ఖాళీగా ఉంది కదా అమ్మాయి అని కామంతో అది ఇది చేసి ఆగం చేసిర్రు. మాకు చేసిన వరకు కూడా తెలియదు. మా అమ్మకి డౌట్ వచ్చి మంత్ రావట్లేదు అని చెప్పి రెండు నెలల క్రితం మొన్న రెండు నెలల నుంచి రావట్లేదని మొన్న హాస్పిటల్ తీసుకెళ్ళింది. తీసుకెళ్తే మూడు నెలల గర్భ గర్భవతి అని బయటపడింది. అయితే ఏంది కథ ఏందని మా చెల్లెని కూర్చోబెట్టి మంచిగా అడిగితే చెప్పింది, వీళ్ళు చేసిర్రు వాళ్ళు చేసిర్రు అని చెప్పింది. అప్పటి నుంచి ఎందుకు చెప్పలేదని అడిగితే చంపుతా అన్నారు చేస్తా అన్నారు అని నేను మీరు కొడతారని భయపడి నేను చెప్పలేదని చెప్తుంది. అయితే ఇట్లా ఐదుగురు అని నాకు తెలిసిన ప్రకారం నేను పోయి కేసు పెట్టిన. ఏంటంటే నాకు న్యాయం జరగాల్సింది ఏంటంటే మా చెల్లెకి రూపాయి వద్దు, అది ఏదొద్దు, నాకు నా చెల్లెకి జరిగిన అన్యాయం ఎవరికి జరగద్దు.
ఆత్మకూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని బొప్పారం అనే గ్రామం నందు చెక్కెల స్వాతి అందాజా ఇరవై సంవత్సరాలు ఉంటాయి. ఆ అమ్మాయి అంటే మాటలు రావు, చేయి కూడా కొంచెం హ్యాండిక్యాప్డ్ ఉంది. ఆ అమ్మాయి అంటే నోటి నుండి కూడా కొద్ది సొల్లు లాంటివి కారుతుంటాయి, కొంచెం హ్యాండిక్యాప్డ్ పర్సన్. ఆ అమ్మాయికి ఒక అన్న ఉన్నాడు. ఆ తల్లి పనికి పోయినప్పుడు తండ్రి ఇంట్లో ఉండని కొంచెం తాగుబోతున్నాడు. ఇంటికి పోయినప్పుడు ఈ అమ్మాయి ఇంటికాడ చూసి ఆ ఊరి యొక్క గ్రామస్తులు కొంతమంది పిల్లలు కలిసి ఆ అమ్మాయిని గత మూడు నాలుగు నెలల నుంచి సెక్షువల్గా అనుభవిస్తున్నారు. ఈ విషయం తల్లిదండ్రులు చెప్తే చంపుతానని భయపెట్టడం వల్ల ఆమె ఎవరికి చెప్పుకోలేదు. అదే గత మూడు నాలుగు రోజుల నుంచి ఆమె హెల్త్ బాగాలేనందువల్ల డౌట్ వచ్చి తల్లి తీసుకుపోయి హాస్పిటల్ చూపిస్తే హాస్పిటల్లో ఆమె ప్రెగ్నెన్సీ అని చెప్పడం జరిగింది. అప్పుడు ఆ అమ్మాయిని అడిగితే పలానా పలానా వాళ్ళు వచ్చి నన్ను ఇట్లా చేశారని చెప్పి ఆమె సైకిల్ ద్వారా ఇల్లు చూపించి చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఆ తల్లి ఆ అమ్మాయిని మా అమ్మాయిని ఇట్లా పలానా వ్యక్తులు కొంతమంది వ్యక్తులు అనుభవించి గర్భవతిగా కావడానికి కారణం అని చెప్పి మాకు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇటు దరఖాస్తుపై ఈరోజు త్రీ సెవెన్ సిక్స్ జీలో కేసు రిజిస్టర్ చేసి పరిశోధన ప్రారంభిస్తున్నాం. ఇప్పుడే విలేజ్ కూడా విజిట్ చేసాం. ఆ అమ్మాయి చెప్పిన దాని ప్రకారం కొంత ఊరు యొక్క ఊర్లో ఉన్న పిల్లలు సతీష్, జనార్దన్, నవీన్,
మహేష్
మహేష్, అశోక్ మహేష్ అశోక్ వీళ్ళ నలుగురి మీద ఐదుగురి మీద ఆమె చెప్పడం జరిగింది.
ఐదుగురు.
ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. ఎవరు నేరస్తులకి ఉంటే వాళ్ళకి సంబంధం ఉంటే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో చట్టానికి అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తాం.